ఈ డాక్టర్ బాబు చీమగాళ్ళు సర్జరీలు చేయడంలో సిద్ధహస్తులు. ఫ్లోరిడా కార్పెంటర్ అనే ఈ తెగకు చెందిన తెలివైన చీమగాళ్ళు తమ తోటి చీమలకి గనక గాయమైతే వాటికి వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాయి. సాధారణంగా చాలా రకాల చీమలు వాటి గాయాలైతే వాటి గాయాలపైన జిగురు లాంటి యాంటీ మైక్రోబియల్ గూని రాసి ఆ గాయానికి ట్రీట్మెంట్ చేసుకుంటాయి. కానీ మన ఫ్లోరిడా కార్పెంటర్ డాక్టర్ బాబు చీమగాళ్ళలో ఈ జిగురు తయారు చేసే గ్రంథులు ఉండవు. సో గాయపడిన చీమగాడు రాగానే వాడి దగ్గరికి వెంటనే రెండు మూడు డాక్టర్ బాబు చీమలు వచ్చి ముందుగా ఆ చీమ గాయాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తాయి. గాయం గనక మోకాలకు కింద భాగంలో ఉంటే ఆ గాయాన్ని నాకి నాకి క్లీన్ చేస్తాయి. అలా క్లీన్ చేయడం వల్ల చాలా మట్టుకు గాయం తగ్గిపోతుంది. ఒకవేళ గాయం గనక సివియర్ గా ఉండి మోకాళ్ళ మీద తొడ దగ్గర తగిలితే వెంటనే మన డాక్టర్ బాబు చీమగాళ్ళు రంగంలోకి దిగి సర్జరీ చేసి ఆ కాల్ని కోసి తీసేస్తాయి. ఇలా చేయడం వెనక రీజన్ ఏంటంటే చీమ మోకాలు పై భాగంలో కండరాలు ఎక్కువగా ఉంటాయి. అక్కడ గాయమైతే అక్కడ టిష్యూస్ ఇన్ఫెక్ట్ అయ్యి వాటి ప్రాణాలు పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదే మోకాలు కింద భాగంలో కండరాలు ఎక్కువగా ఉండవు. సో అక్కడ ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ.
అరే అన్నా, నువ్వు డాక్టర్ అయిపోయినావే, ఇంకెందుకన్నా ఈ కాలేజీ?
అదే అనుకున్నాను.